హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. Welcome back to Junumala Soujanya vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా వాళ్ళు అయితే ఫస్ట్ ఫస్ట్ ఈరోజే నాటుకొచ్చిర్రు. అంటే యాసంగి నాట్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. శివ అంట శివ అంట శుక్రవారం పూట ఇవాళనే స్టార్ట్ చేసిర్రు మా వాళ్ళు అయితే, మంచి వారం శుక్రవారం అని. సో ఇక్కడ మా ఊరు దగ్గరనే అనమాట, మా మామదే. సో యాదవ్సే వాళ్ళు కూడా, వాళ్ళకైతే స్టార్ట్ చేసిర్రు ఈరోజు నాటు. ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మమ్మలు అయితే గోగలు పెడతారు. సో నేనైతే వడ్ల కాడికి పోయినా అనమాట. వడ్ల కాడికి వడ్లు నేర్పడానికి పోయినా అని చెప్పిన కదా, ఇదివరకు ముందు షార్ట్లో చెప్పిన కదా. సో వడ్లు నేర్పి వస్తుంటే మాత్రం ఇట్లా రోడ్డు మీదనే వీళ్ళు కనిపించారు అనమాట. ఇక మనోళ్ళు ఫస్ట్ ఫస్ట్ సారి వేస్తున్నారు కదా, ఇన్ని రోజులు అంటే మనకు ఛానల్ లేదు, ఇప్పుడు ఛానల్ ఉంది కదా, మనల్ని చూపిద్దామని అయితే వీడియో తీద్దామని అయితే వచ్చిన. ఇక నేను వచ్చుడుతోటే మా వాళ్ళు అయితే ఫుల్ ఖుషి అయ్యారు. అరే వీడియో తీయడానికి వస్తుంది మనల్ని అని అయితే మస్తు హ్యాపీ ఫీల్ అయ్యారు మా వాళ్ళు. వీళ్ళంతా మనోళ్ళే అనమాట. అమ్మమ్మలు, నానమ్మలు, పిన్నులు, అత్తమ్మలు, సో అందరూ మొత్తం మనోళ్ళే, వదినలు, అక్కలు అందరూ మనోళ్ళే అనమాట. సో మొత్తం మన చుట్టుపక్కల వాళ్ళే, యాదవ్సే, మన గుంపే అన్నమాట. ఎక్కడికి పోయినా వీళ్ళంతా కలిసే పోతారు. అండ్ వీళ్ళు నాట్లేసేటప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలేంది, ఆ పాడే పాటలేంది చూస్తే మాత్రం మస్తు, అసలు టైమే తెలియదు. వాళ్ళు ఇంత కష్టపడి బురదల పొద్దున్నదాకా నడుములు వంచి వేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళకు కష్టం తెలియకుండా వాళ్ళ ముచ్చట్లు సరదా సరదాగా అట్లా సాగిపోతూ ఉంటుంది. సో అది వాళ్ళు అంత కష్టం ఎండలో నడుం వంచి లేవకుండా అట్లా పని చేస్తున్నా కూడా వాళ్ళకి ఆ కష్టం అనేది తెలియకుండా వాళ్ళు పాటలు పాడుకుంటా సరదా సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూనైతే పని అయితే చేస్తారు. సో రైతులకు ఉన్న గొప్ప లక్షణమే అదనమాట. వాళ్ళు ఎంత కష్టం చేసినా కూడా వాళ్ళ కష్టం వాళ్ళకు గుర్తు రాకుండా అట్లా సరదాగానైతే చేస్తారు పనులు అయితే. ఇక్కడ మా వాళ్ళు కూడా అట్నే చేస్తారు. వాళ్ళ మాటలు వింటుంటే కాసేపు వాళ్ళతో ఉన్నందుకే నాకైతే చాలా మనసుకైతే ప్రశాంతంగా అనిపించింది. చాలా ఎంజాయ్ చేసిన నేను. అందుకేనేమో మీరు వ్యవసాయం పని చేసే వాళ్ళని అబ్జర్వ్ చేయండి, ఒక్కరోజు ఇంటికాడ ఉంటే వాళ్ళకి అసలు మనసే ఒప్పదనమాట. ఛీ వేస్ట్గా ఉన్నాం, బోర్ కొడుతుంది, ఈరోజు టైమే గడతలేదని మాట్లాడతారు. అది వాళ్ళకి ఏంటంటే పనికి పోయిన కాడ వాళ్ళ పని మీదనే ఆట పాటలతోనే గడిచిపోతుంది టైం అంతా. ఇంటికాడ ఉంటే వాళ్ళకి అస్సలు గడవదు, ఇంటికాడ ఉండుడు కూడా నచ్చదు. అందుకే కైకిలు లేని రోజు కైకిలు వెనుకలాడుకొని కూడా పోతారు. ఎందుకంటే వాళ్ళకి అదే నచ్చుతుంది, వాళ్ళకి ఇంటికాడ ఉండుడు నచ్చదు అనమాట. కష్టపడినా కూడా టైంకి తింటారు, టైంకి మంచిగా హ్యాపీగా ఉంటారు టైం అంతా. సో వాళ్ళు పని చేసుకుంటూ కూడా అట్లా లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. అది మరి రైతు అంటే అట్లనే ఉంటుంది కదా. రైతు జీవితం ఎంత కష్టంతో కూడుకొని ఉన్నా కూడా ఆ జీవితంలో, ఆ కష్ట జీవితంలోనే తన సంతోషాన్ని వెతుక్కొని 10 మందికి అన్నాన్ని పెడతాడు రైతు. చూడండి, ఈ బురదల మోకాళ్ళ లోతు బురద లోపల వాళ్ళు నాట్లు వేసుకుంటా ఇంత సరదాగా ఉన్నారంటే ఇది చాలదా జీవితానికి? ఇంకేం కావాలి చెప్పండి. ఈ స్వచ్ఛమైన కల్మషం లేని సంతోషాన్ని మనం ఎన్ని కోట్లు ఇచ్చి కొనగలం చెప్పండి. కోటీశ్వర్లు కూడా ఇంత సంతోషంగా ఉండలేరు. ఆ కాసేపు పని చేస్తున్న ఆ 5-6 గంటలు వాళ్ళ కష్టాలన్నీ మర్చిపోయి ఆ పనిలో నిమగ్నమయ్యి సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటా మాట్లాడుకుంటారు. ఇంటి దగ్గర ఎన్నో కష్టాలు ఉంటాయి. రైతు అనేవాడికి ఎన్నో రకాల బాధలు ఉంటాయి ఇంటి దగ్గర. సో పల్లెటూర్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి పని చేసుకుంటూ సరదాగా ఇలా గడవడం చాలదా జీవితానికి అనిపిస్తుంది నాకైతే. వ్యవసాయం మీరు ఏం చేస్తున్నారంటే వ్యవసాయం చేస్తున్నా అని చెప్పుకోవడానికి కొందరు చిన్నతనం ఫీల్ అవుతారు, కానీ అట్లా అస్సలు ఫీల్ కావద్దు. రైతు అంటే దేశానికి అన్నం పెట్టే ఒక అన్నపూర్ణాదేవి లాంటి వాడు. అటువంటి వ్యవసాయం చేస్తున్నా అని చెప్పుకోవడానికి నామోషి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంత చదువు చదువుకొని వ్యవసాయం చేస్తున్నావా అని కొందరు ఎగతాళి చేస్తారు, కొందరు వ్యవసాయం చేసే అబ్బాయిల్ని. అట్లా చేయకండి. సో అన్నం పెట్టే రైతు అతను ఎంత కష్టపడి మనకు అన్నం పెడుతున్నాడో, అతను కనుక నేను రైతును గాను, నేను వ్యవసాయం చేయను అని మానేస్తే మనకి ఎక్కడికి వెళ్తాయి ఈ 5 వేలు అనేవి? నోట్లకు ఎట్లా వెళ్తాయి చెప్పండి, రైతు అనేవాడు లేకపోతే. సో ఎప్పుడు రైతుని చులకనగా చూడకండి, వాళ్ళ కష్టాన్ని గుర్తించండి. రైతు ఎప్పుడు నాకు కోట్లు కావాలని, నేను కోటీశ్వరుని కావాలని ఎప్పుడు కోరుకోడు. తన కష్టానికి తగిన ప్రతిఫలం వస్తే చాలు అనుకుంటాడు, అంతే. సో మిత సంతోషి అన్నమాట, ఎక్కువ ఆశలు ఏమి ఉండవు. సో తన కష్టపడ్డదానికి ప్రతిఫలం వస్తే ఆడికే సంతోషిస్తాడు రైతు. రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు రైతులవి. కాబట్టి రైతుల చేతులు చల్లగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని అయితే కోరుకోవాలి. అప్పుడే భూతల్లి కూడా సంతోషిస్తుంది. సరే, ఇప్పుడైతే మా వాళ్ళు నాట్లు ఎట్లేస్తారు, వాళ్ళ సరదా ముచ్చట్లు ఏందనేది ఇందామా మరి, పదండి పోదాం.
వడ్ల కాడికి వచ్చినాం. ఇక మనోళ్ళు ఫస్ట్ ఫస్ట్ నాటేస్తారు కదా అని వీడియో తీయడానికి వచ్చిన అనమాట. ఏ సూపర్ తీసిన. మామ సెల్లులో చూడు పోయినాక, మామ సెల్లులో చూడమ్మా పోయినాక. మీరు గోకలు పెట్టుడా? పాయలు పెడతారా?
ఒకప్పుడు నాట్లేసినప్పుడు అయితే గోగలు పెడతారు అనేటోళ్ళు, అంటే మునుల లెక్క పట్టుకొని పోయేటోళ్ళు అనమాట. సో ఎవరికి ఎంత అనేది ఒకరైతే ఇట్లా గోకలు పెట్టేటోళ్ళు, అంటే ఎవరెక్కడి వరకు వేయాలని. సో వాళ్ళు పెట్టుకుంటూ పోతే వాళ్ళు వాళ్ళ మునుం పట్టుకొని పోదురు అనమాట. ఇప్పుడు ఏంటంటే కొత్తగా సీడ్లు అయితే పెడతారు కదా, మేల్ ఫీమేల్ అని ఇట్లా తాడు ఉంటుంది. ఆ తాడు ప్రకారం బెడ్లు కొట్టుడు, తర్వాత ఆడవారి మగవారి అని ఎత్తారు సీడ్ల. ఇప్పుడు కొత్తగా కూడా ఈ లోకల్ నాటుకు కూడా ఇట్లా బెడ్లు కొడతారు చూడండి. అగో తాడు పట్టింది అమ్మ, తాడు పట్టి ఇట్లా బెడ్లు కొడతారనమాట. ఈ పద్ధతి అయితే మనకి ఎక్కువ సీడ్లో కనిపిస్తుంది. అంటే సీడ్లో ఫస్ట్ తాడు వేసుకుంటే బెడ్లు కొట్టుకుంటూ పోతారు, తర్వాత ఆడవారు వేసుకుంటూ వస్తారు. ఇదేంటంటే ఇది సీడ్ కాదు, ఇది లోకలే అనమాట. సో ఇది దీన్ని ఏమంటారంటే పాయలు పెట్టుడు అంటారంట. అంటే మామూలుగా మనం ఇది ఈ మధ్య కొత్తగా వేస్తున్నారు. సో అంత ముందుకైతే నార్మల్గానే వేసుకుంటూ పోదురు లోకల్ నాటు, కానీ ఇప్పుడు ఒక 2-3 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా ఇట్లా పాయలు దొక్కుడని. అయితే ఈ పాయలు దొక్కుడని ఎందుకు స్టార్ట్ చేసిరంటే మనకు మందు కొట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, పొలం మధ్యలోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తే కాలు కింద పడి తొక్కుతాం కదా. సో అట్లా జరగకుండా ఇట్లా పాయల ద్వారా అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి పెడతారనమాట పాయలంటే. సో ఆ గ్యాప్ ద్వారా మనం ఆ గ్యాప్లోకి వెళ్ళి నడిచిపోయేటట్టయితే పాయలు పెడతారు. మారుతున్న జీవన విధానంతో పాటు మా వాళ్ళు కొద్దిగా కొత్త కొత్త పద్ధతులు కూడా నేర్చుకుంటారన్నమాట. సో అట్లా అందులో ఒక భాగమే ఈ పాయలు పెట్టుడు అన్నమాట. సో ఇప్పుడైతే మా వాళ్ళ నాటు చూద్దాం ఇక మనం.
ఓ బుజ్జక్క చూడటు. అరే మన ఇద్దరు వాడు చూడాలి.
ఏ ఏం మొత్తుకుంటావు అంగు?
ఇంకా చూస్తుంది ముఖం మార్చినాక ఇంకా చూస్తుంది. ఇక్కడ చూస్తుంది, ఇక్కడ చూస్తుంది.
మరి
ఈ పాటకే తగ్గట్టని పాడవాడు.
తింపుతారు ఇవాళ. అయ్యో నారు లేదు.
అయ్యో, నారు లేదు. చిట్టు నారుగా నారు.
నువ్వు కదా ఇప్పుడు మా అక్కడ ఏమన్నావు?
ఆ, నారు లేదన్న, చిట్టు నారు లేదన్న. అయ్యో, నారు లేదన్న. ఏ నాని.
ఇప్పుడు మయాలు అయితే మయాలు.
మయానాల ఫస్ట్ పోతే మళ్ళీ అట్లా పడి పోలే పోలే. వీళ్ళు ఉన్నట్టున్నారు.
నేను ఆగింది.
ఆగింది ఆగింది.
ఏంటిది? ఎందుకు కోరెలు దేవుడు నేను అంటే కక్ష అంతగానము తీసి పడతాను.
బిడ్డకి ఏం వచ్చే?
మరి మీ వీడియోలో ఏమన్నా నేను?
మరి నువ్వు
అరే పోరి, ఇది ఇలా పడితే 10 మంది చూస్తారు.
10 మంది చూస్తారు కదా, 10 తీసుకపోయి
ఒక బిడ్డ తల్లి అయినా చూడస్తారు. తెలియదు పట్టుకోదు. ఈ పోరి పూకుల సాడు ఏదో ఏదో నా పోరగాళ్ళు ఒక ముచ్చట తెలియదు. బిడ్డ గుడ్డ పోరగాళ్ళు.
మంచి పని చేసావు.
రంగరంజే.
మంచి పని చేసావు.
కడుపు చెడ
మంచి పని చేసావు.
ఇది
బాగా లేదా అను నీకు లేదా అది.
నువ్వు ఎట్లా కూర్చునేవే? నేను మర్చిపోయినా కూర్చున్నా.
ఒక బిడ్డ తల్లి
ఇంకా కాదు.
ఒక బిడ్డ తల్లి అంటున్నారు. చూపురు.
మరే వారా నేను ఏడేళ్ళ వాడాలి. ఓ బుజ్జక్క, నేను ఈడేళ్ళ వాడాలి. ఓ బుజ్జక్క.
నేనైతే కాసేపే ఉన్నా, కాసేపు ఉన్న అంతసేపు వీళ్ళైతే ఇట్లనే జోకులు చేసుకుంటా నవ్వించుకుంటూనే ఉన్నారు. సో తమ్ముడైతే పొలం కాడికి పోతా అని తొందర పెట్టిండు, అందుకే ఇక నేనైతే వెళ్ళిపోయాను అనమాట. సో ఇట్లనైతే జరిగింది నాటు. సో ఫస్ట్ నాటు, సో యాసంగి నాట్లు అయితే స్టార్ట్ చేసారు మా వాళ్ళు. ఇట్లనైతే నాట్లు ఎత్తారు మా వాళ్ళు. సో మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ అయితే ఇవ్వట్లేదు. దయచేసి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల సో మన వీడియో ఇంకొకరికి అయితే రికమెండ్ అవుతుంది అనమాట, ఇంకొకరు ముందుకెళ్తుంది. అందుకే ఇన్నిసార్లు అడుగుతున్నా లైక్ చేయండి, లైక్ చేయండి అని. So thank you so much video చూసినందుకైతే. And video మీకు నచ్చిందా? కామెంట్లు అయితే చేయండి. మీ సైడ్ ఇట్నే నాట్లు వేస్తారా లేకపోతే ఇంకా వేరే విధాలు ఏమన్నా పాటిస్తారా చెప్పండి. కొత్తగా మీరు ఏదన్నా కొత్త పద్ధతులు మీకు ఏమన్నా ఉంటే మాకు కూడా చెప్పండి, నేను కూడా మా వాళ్ళకి చెప్తా.
ఇంకా కొత్త రకంగా ఎట్లా చేస్తారు వ్యవసాయం అని ఇంకేదైనా కొత్త పద్ధతులు ఉంటే చెప్పండి మా వాళ్ళకు కూడా, మేము కూడా నేర్చుకుంటాం. సో మా నాట్లు అయితే ఇట్లా సాగుతున్నాయి. ఇవాళనే స్టార్ట్ చేసారు కదా, ఇక రేపటి నుంచి రెగ్యులర్గా అయితే నాట్లు అయితే ఉంటాయి అన్నమాట. సో మా ఊరే కాదు, పక్క ఊర్లకు కూడా వెళ్తారు. ఇప్పుడు సీడ్ నాట్లు కదా, సీడ్ నాట్లు కూడా వెళ్తారు అనమాట. వేరే వేరే ఊర్లకు కూడా వెళ్తారు మా వాళ్ళు. సో మా ఊర్లో కంప్లీట్ చేసుకుంటారు, వేరే ఊర్ల వాళ్ళకి కూడా వెళ్తారనమాట. సో దాదాపు ఒక నెల రోజులు 45 డేస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి నాట్లు. ఇక ఫుల్ బిజీ మా వాళ్ళు అయితే. Okay friends, thank you so much. So video అయితే ఇది విలేజ్ లైఫ్ అంటే ఇట్లుంటుంది అనమాట. సో పల్లెటూరు వాతావరణం. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you so much, thank you for watching. ఓకేనా, బాయ్ మరి.